Welcome to my channel Noora kitchen. చూడండి, నేనైతే మునగాకు తాలింపు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ మునగాకు తాలింపు తయారీ విధానం చూద్దాం. మునగాకు ఒలుచుకొని చూడండి, నీళ్ళల్లో వేసి శుభ్రంగా ఆకు కడిగేసి కుక్కర్లో నీళ్ళు వేసి ఆ నీళ్ళల్లో ఆకు వేయాలి. ఇలానే మొత్తం ఆకు చేయాలి. కడిగేసి దీంట్లో వేయాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేయాలి. కుక్కర్ మూత వేసి 2 విజిల్లు రానిచ్చి ఆవిరి పోనిచ్చి ఇలా ఓపెన్ చేసి చూడండి, నీళ్ళన్నీ వంపేయాలి. పెనం పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఎర్రగడ్డలు వేయాలి. ఎర్రగడ్డలు అయితే కాస్త వేగాలి. నేనైతే లో ఫ్లేమ్లో పెట్టి ఎర్రగడ్డలు వేస్తున్నాను. నాకైతే ఇలా పిండి పక్కన పెట్టుకోవాలి. కాస్త ఎడదీసి చూడండి, ఇలా కాస్త వేగాయి. శనగింజల పొడి అయితే ఇలా కొట్టేసి పక్కన పెట్టాను. చూడండి, ఇలా వేగిన తర్వాత మునగాకు వేసుకోవాలి. ఇలా మునగాకంతా వేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక పార్ట్ ట్రై చేయండి. చూడండి, వేగాలి బాగా. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక పార్ట్ ట్రై చేసినాక తిని చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి.
ఇప్పుడైతే శనగ్గింజల పొడి వేస్తున్నాను. శనగ్గింజల పొడిలో కారం కూడా తక్కువ వేసాను, పిల్లలు తినాలని. చూడండి, రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టంటే మరిన్ని వీడియోల కోసం షేర్ చేయండి. Thank you for watching video.